ఆనందిని ఇంటికి తీసుకువచ్చి జీవన చేత క్షమాపణ చెప్పించిన సునంద, ఇందుమతి చెంప పగలగొట్టి ఊహించని షాక్ ఇచ్చిన జ్యోతి. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఆనంది అయితే ఆఫీస్లో అయితే అడుగు పెడుతుంది. ఇక ఆనంది ఆదిత్యతో కలిసి వర్క్ చేస్తూ ఉంటుంది. మరొక వైపు జ్యోతి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఆనంది చెప్పింది నిజమే కదా, ఒకప్పుడు నేనెలా నా అత్తారింటికి ఏ తప్పు చేయకుండా దూరమై కష్టపడ్డానో సేమ్ అలాగే ఆనంది కూడా కష్టపడుతుంది. అంటే నేను పడిన కష్టాలు నన్ను అనుసరించినందుకు కుట్టి కూడా బాధపడాలా? అయినా తను ఏ తప్పు చెయ్యలేదని అంత ఖచ్చితంగా చెప్తుంది అంటే ఏదో జరిగింది, కుట్టీకి తెలియకుండా తన వెనకాల ఏదో జరిగింది అంటూ ఆలోచిస్తూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే శ్రీతన్ అయితే ఫోన్ చేస్తాడు. శ్రీతన్ అయితే అడుగుతూ ఉంటుంది, నేను ఒకటి అడుగుతాను, నిజం చెప్పు శ్రీతన్, ఆ రోజు నీకు చైత్రకి పెళ్లి జరిపించాలి అన్న ఆలోచన ఆనందిదా, లేకపోతే మీరే పెళ్లి ఏర్పాట్లు చేసుకుని ఆనందిని అక్కడికి పిలిపించారా అంటూ అనంగానే, లేదమ్మా, అక్క ఏ తప్పు చెయ్యలేదు, నేను చైత్ర పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాము, అది అత్తయ్య గారి కారణంగా. ఆనంది అక్కది ఏ తప్పు లేదు, తను కేవలం మేము పిలిస్తేనే గుడికి వచ్చింది, అసలు మీడియా వాళ్ళకి ఫోన్ ఎవరు చేశారో కూడా తెలియదు అంటూ శ్రీతనైతే చెప్పంగానే ఆ మాటకి ఇక జ్యోతి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఎవరో చేసిన తప్పుకి ఆనంది బలైందన్నమాట, నేను నిజ నిజాలు తెలుసుకోవాలి అంటూ జ్యోతి అయితే అనుకుంటుంది. ఇక తనకున్న పలుకుబడితో రిపోర్టర్స్కి అయితే ఫోన్ చేసి, ఆ రోజు మీకు ఫోన్ కాల్ చేసిన వాళ్ళది వాయిస్ కావాలి అంటూ అనంగానే అప్పుడే ఇక జ్యోతి అడగడంతో ఆ రిపోర్టర్ అయితే వాయిస్ కాల్ అయితే పంపిస్తారు. అది విన్నా ఇక జ్యోతి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే జీవని ఇదంతా చేసిందా, ఆనందికి ఏ సంబంధం లేదు, వెంటనే నేను జీవనని కలుసుకోవాలి అంటూ జ్యోతి అయితే జీవనని కలుసుకుంటుంది. జీవన రాగానే ఆ చెంప ఈ చెంప అయితే పగలగొడుతుంది. ఏంటి మమ్మీ ఎందుకు ఇలా కొడుతున్నావు, నేనేం తప్పు చేశానని నన్ను గుడ్డును బాదినట్టు బాదుతున్నావంటూ అడుగుతూ ఉండంగా, చూడు మర్యాదగా నిజం ఒప్పుకో, లేకపోతే ఊరుకునే ప్రసక్తే లేదు. మీడియా వాళ్ళకి ఫోన్ చేసింది నువ్వని వాయిస్ రికార్డ్ ద్వారా తెలుసుకున్నాను. అసలు ఇదంతా ఎందుకు చేశావో చెప్తావా, లేకపోతే ఇప్పుడే అరెస్టు చేయించమంటావా? నా గురించి తెలుసు కదా, తప్పు చేసింది ఎవరైనా సరే క్షమించే ప్రసక్తే లేదు, నిజం చెప్పు అంటూ అనంగానే అప్పుడే ఇక జీవనైతే తప్పనిసరి పరిస్థితిలో నిజాన్నైతే చెప్తుంది. నన్ను క్షమించమ్మా, ఇదంతా జరగడానికి కారణం గ్రానీయే, నా తప్పేమీ లేదు. కుట్టి మీదున్న కోపంతో తనని ఎలాగైనా బాధ పెట్టాలని, అత్తారింటి నుంచి దూరం చెయ్యాలని ఇదంతా ప్లాన్ చేసింది. శ్రీతన్ చైత్రల పెళ్లి ఆనంది సమక్షంలో జరిగేలా చేసి, తన ప్రమేయం ఏమీ లేకపోయినా తనదే తప్పని అందరూ నమ్మేలా చేసి మీడియా వాళ్ళకి ఫోన్ చేయమని ఇదంతా చేసింది గ్రానీయే, కుట్టీకి ఏ సంబంధం లేదు అంటూ జీవన చెప్పంగానే నా కడుపున చెడబుట్టావు కదే, నిన్ను చూస్తుంటేనే అసహ్యంగా ఉంది. అసలు కుట్టిని నిన్ను చూసినప్పుడు నా కన్న కూతురు నువ్వా కుట్టియా అన్న అనుమానం కూడా వస్తుంది అంటూ ఇక జ్యోతి అయితే ఆదిత్య దగ్గరికి అయితే వెళ్తుంది. ఆదిత్యతో అయితే జరిగింది చెప్పంగానే ఆదిత్య అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇన్ని రోజులు ఆనంది తప్పు చేసిందనుకుని నేను తనని దూరంగా పెట్టాను, తన గురించి మీకు ఒక విషయం కూడా చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాను అత్తయ్య. మీ కన్న కూతురు మీ జీవన నా భార్య ఆనందియే. మీ కన్న కూతురు అనుకుంటున్న జీవన ఒక అనాథ, తన పేరు మల్లి, తనని మీ ఇంటికి తీసుకువచ్చి పెట్టింది ఆనందియే అంటూ ఆదిత్య అయితే నిజం చెప్పేస్తాడు. ఇదంతా జరగడానికి కూడా కారణం తెలుసుకున్నాను. మీ దగ్గరికి ఆనంది వచ్చి మిమ్మల్ని అమ్మ అని పిలిస్తే మీకు ప్రాణ నష్టమని ఒక సిద్ధాంతి చేత ఇందుమతి గారు చెప్పించారంట. అదే నిజమని నమ్మిన నా భార్య ఇన్ని సంవత్సరాలు మీకు దూరంగా ఉంది అంటూ ఆదిత్య అయితే నిజాన్ని బయట పెట్టేస్తాడు. ఇక ఈ నిజం తెలుసుకున్న జ్యోతి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. అంటే నేను అనుమానించినట్టే నా కన్న కూతురు ఆనంది అంటే కుట్టి, నేను ఎంతో ప్రేమగా పెంచుకున్న కుట్టియే నా కన్న కూతురా అంటూ బాధపడుతూ ఉంటుంది జ్యోతి. ఇక ఆనంది ఏ తప్పు చెయ్యలేదని ఆదిత్య అయితే సునందతో చెప్తాడు. సునంద అయితే తను చేసిన తప్పంతా తెలుసుకుని ఇప్పుడు ఆనందిని ఏ మొహం పెట్టుకు క్షమాపణ అడగాలరా అంటూ అడుగుతూ ఉంటుంది. తప్పు చేసింది నువ్వు కాదమ్మా జీవన, ఆనందికి క్షమాపణ చెప్పవలసింది కూడా జీవనే అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే సునంద అయితే ఆనంది దగ్గరికి అయితే వెళ్తుంది. ఆనంది కళ్ళల్లోకి చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ, నన్ను క్షమించు ఆనంది, నీ గురించి తెలిసి కూడా నేను చాలా పెద్ద తప్పు చేశాను. నువ్వే తప్పు చేశావని నీ మీద నిందలు వేశాను, నన్ను క్షమించు అంటూ సునంద్ అయితే ఆనందికి క్షమాపణ చెప్పి ఇంటికి రమ్మనైతే బ్రతిమలాడుతుంది. అత్తయ్య, మీరు బ్రతిమలాడవలసిన అవసరం లేదు, నేను వస్తాను అంటూ ఆనంది చెప్పంగానే ఆనందిని ఎంతో సంతోషంగా ఇంటికైతే తీసుకువస్తుంది సునంద. అప్పుడే ఇక గుమ్మం దగ్గరున్న జీవన చేత ఆనందికైతే క్షమాపణ చెప్పిస్తుంది. ఇంతలో ఇక జ్యోతి అయితే కోపంగా ఇందుమతి దగ్గరికైతే వస్తుంది. మీరసలు మనిషేనా? మీకు దిక్కు లేకపోతే ఈ ఇల్లు చేరదీసి అన్నం పెట్టింది. ఆ విశ్వాసం కూడా లేకుండా నా బిడ్డని నాకు దూరం చేస్తారా? మిమ్మల్ని అసలు క్షమించడానికే వీల్లేదు అంటూ జ్యోతి అయితే ఇందుమతి చెంపైతే పగలగొడుతుంది. మిమ్మల్ని చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది. మీలాంటి వాళ్ళు ఇంట్లో ఉన్నందుకు నేను ఇన్ని రోజులు ఇలాంటి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నది, ఇలాంటి వాళ్ళ మాటలు నమ్మి నా కూతుర్ని దూరం చేసుకున్నది అంటూ నాకు బాధ కలుగుతుంది. శ్రీతన్ చైత్రల పెళ్లి విషయంలో నా కూతుర్ని ఎంత ఇబ్బంది పెట్టారో, దాని జీవితాన్ని నాశనం చెయ్యాలని చూశారు. ఇప్పుడు నిజ నిజాలు బయటపడ్డాయి కాబట్టి నా కూతురు జీవితం మళ్ళీ బాగుపడుతుంది. లేకపోతే దాని జీవితం ఏమైపోయేది. మిమ్మల్ని ఎప్పటికీ క్షమించను. మీరింట్లో ఉండడానికే వీల్లేదు, మీరు బయటికి పోండి అంటూ జ్యోతి అయితే ఇందుమతికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. ఇక ఆదిత్య కూడా ఆనందికి క్షమాపణ అయితే చెప్తాడు. ఒక భర్తగా నేను నీకు అండగా నిలబడాలి, కానీ నిన్ను అర్థం చేసుకోకుండా నిన్ను అపార్థం చేసుకుని దూరం చేసుకున్నాను, నన్ను క్షమించు ఆనంది అంటూ ఆదిత్య కూడా క్షమాపణ అయితే చెప్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.